హలో అందరికీ, welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్పాను కదా మొన్న ఉసిరికాయ పచ్చడి చేసేటప్పుడు నాకు డ్రై ఆమ్లా అంటే ఇష్టమని. సో ఈసారి కొంచెం టైం కుదిరింది, ఈజీగా చేసేసుకొని డబ్బాలో పోసి పెట్టేశాను అనమాట. సో రెసిపీలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఆ త్రీ ఆప్షన్స్ వస్తాయి, ఆల్, పర్సన్, నన్ అని చెప్పేసి. దాన్ని మీరు ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే న్యూ వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో పచ్చడి చేసుకోమని చెప్పేసి అరకిలో నాకు ఉసిరికాయలు అయితే తెచ్చిచ్చారనమాట రెడ్డి గారు. సో దాంట్లో నేనేం చేసాను, ఆల్రెడీ పచ్చడి చేశాను, ఆ వీడియో కూడా నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఇక మిగిలినవన్నీ కూడా చిన్న చిన్న కాయలే. సో పైన ఉన్న మచ్చలు కూడా మీరు కావాలంటే కట్ చేసేసుకోవచ్చు. నేనైతే వాటిని శుభ్రంగా కడిగేసి ఇలా స్టీమ్లో ఉడకబెట్టాను అనమాట. ఆవిరి మీద ఉడకబెట్టేశాను. అది కూడా ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదు, ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతాయి ఇవి. ఎక్కువగా కుక్ చేస్తే స్కిన్ కూడా లేయర్ లేయర్గా వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా జస్ట్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చక్కగా బాయిల్ అయ్యి ఇలాగా స్టీమ్ మీద ఉడకబెడితే భలే ఉడికిపోతాయి. సో ఈ ఉడికిన వాటిని చక్కగా చల్లారనిచ్చేసి మనం ఇలా నొక్కంగానే అసలు కట్ చేసే పని కూడా లేకుండానే అవి పీసెస్ లాగా వచ్చేస్తాయి అనమాట. అసలు మనము చాకు పెట్టి కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. లోపల ఉన్నటువంటి గింజ తీసేసుకోవడానికి జస్ట్ ఇలా ప్రెస్ చేసేస్తే అవే పీసెస్ లాగా వచ్చేస్తుంది. సో ఇలా వచ్చిన వాటిని నేనేం చేశాను అంటే అరకిలో ఉసిరికాయలు కాబట్టి పావు కిలో పంచదార అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కంప్లీట్గా చల్లారాలి. అలా చల్లారిన తర్వాతే పంచదారలో కలపాలి, లేదా అంటే బూజు వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న పంచదారలో ముక్కలు చేసుకున్న ఉసిరికాయలు కూడా వేసేసి బాగా కలిపి నేనైతే టూ డేస్ అయితే నానబెట్టాను అనమాట. మామూలుగా అయితే ఒక రోజంతా నానబెట్టినా సరిపోతుంది, బాగా షుగర్ పట్టుకుంటుందని చెప్పేసి టూ డేస్ పెట్టాను. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఫస్ట్ ఇలా షుగర్లో కలిపినప్పుడు మనకి షుగర్ క్రిస్టల్స్ అంతా ఇలా ఉంటుంది కదా ఉసిరికాయకి పట్టుకోకుండా. ఇక రెండో రోజు మూత తీసి చూస్తే షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఉంటుంది. ఆ తర్వాత కలుపుకోవాలి, అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఉసిరికాయల్ని. అలా కలిపేసుకొని రెండో రోజు నేను ఏం చేశానంటే స్వీట్ సరిపోయిందో లేదో కూడా ముక్క తిని చూస్తే తెలుస్తుంది. ఇక నేను ఇవి డ్రైన్ చేసేసి చక్కగా ఎండలో ఎండబెట్టేసాను అనమాట, ఒక పెద్ద పళ్ళెంలో వేసేసి. సో షుగర్ సిరప్ అంతా కూడా తీసేసి ఇలాగ ఒక పెద్ద ప్లేట్లో వేసేసి చక్కగా అంతా కూడాను ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పల్చగా ఇలాగా ఆరబెట్టేసుకున్న టూ డేస్ అయితే ఎండబెట్టాను నేను. చక్కగా పొడి పొడిలాడుతున్నాయి, మనకున్న ఎండకే చక్కగా పొడి పొడిలాడిపోయినాయి. ఈ మాత్రం ఎండకి చాలు, మరీ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇదిగోండి చూసారా ఎండిపోయినాయి. ఇంక ఇందులో అయితే నేను షుగర్ పౌడర్ అయితే కొంచెం యాడ్ చేసేసి పైనంతా బాగా కోటింగ్ లాగా మిక్స్ అవుతుంది, బాగుంటుంది. ఇలా అయితే కలిపేసేసి మనము ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టేసి పెట్టుకుంటే అయిపోయి మనం తిన్న కొద్దీ ఎన్ని రోజులైనా ఉంటుంది, ఏమీ పాడవ్వదు.
జర్నీస్ అప్పుడు కొంచెం జలుబు, దగ్గు అలాంటప్పుడు నోటికి భలే ఉంటుంది తెలుసా? మీలో ఎంతమందికి ఇష్టం? సో ఇంత సింపుల్గా క్రియేట్ చేసుకోవచ్చు.